శ్రీమత్సీతారామ స్వామి కృపం జప్పనయ్యే సదసద్రహితం వేమి పదార్థమో దానిని ఈమయి కందార్థములుగా నివి వినారయ్యా. ఓ జనులారా ఇటు గనరయ్యా, వేమారు నే మిమ్ము వేడేదింతియే సుమ్మి, నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరలివి వినారయ్యా. ఓ జనులారా ఇటు గనరయ్యా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణంలో ఈరోజు ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శ్రీకరమును మించినటువంటిది, అనగా ఆత్మను మీరినటువంటిది, ఆత్మాతీతమైనటువంటి అచల బోధ ఈ భూమి మీద మనకు అందజేసినటువంటి, సుజనుల కొరకై అందజేసినటువంటి శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితులను, వారి శిష్యులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మ స్వాముల వారిని, మద్గురుదేవులైన పరశురామ సీతారామ స్వాముల వారిని మృక్కి వారి యొక్క గుణరహితమైనటువంటి గుణ సముదాయములను కీర్తీకరి కీర్తించుచు నేను వీటిని తెలియజేస్తున్నాను అని గురుదేవుని ప్రార్థిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు. అయ్యలారా, శ్రీమత్ సీతారామ స్వామి కృపన్ చెప్పనయ్యే సదసద్రహితం వేమి పదార్థము దానిని ఈ మహి కందార్థములుగా నివి వినారయ్యా, ఓ నరులారా ఇటుగనరయ్యా. ఓ జనులారా, అయ్యలారా, ఇటు చూడండి అయ్యా, నేను తెలియజేసేటువంటి యథార్థమైన పరిపూర్ణ బోధను గమనించండి, పరికించండి, పరిశీలించండి, ఇవి వినండి. ఈ కందార్థములను నేను ఏ విధముగా ఎవరి కృపతో రచించానో తెలియజేస్తున్నాను, కానీ ఇవి వినండి. నేను మద్గురుదేవుని యొక్క కృపతో శ్రీమద్ సీతారామస్వామి కృపను చెప్పనయ్యే. నేను చెప్పట్లేదయ్యా ఇవి. మద్గురుదేవులైనటువంటి శ్రీమద్ పరశురామ సీతారామస్వాముల వారి కృపచే చెప్పేందుకు నాకు వీలైందయ్యా. అది నా అర్హత. గురుదేవుని యొక్క కృపతో చెప్పటమే నా అర్హత. అందువల్లనే చెప్పేందుకు వీలైనది. జపనయ్యే. ఏం చెప్తున్నాను నేను, ఏం చెప్పబోతున్నాను మీకు, ఏం తెలియజేయబోతున్నాను? సదసద్రహితం ఏమి పదార్థము? ఈ సత్పదార్థము అసత్పదార్థము. సత్పదార్థమని దేనిని మనకు వేద ఉపనిషత్తులు, సమస్త పురాణ ఇతిహాసములు దేనిని సత్యపదార్థం అంటూ ఉన్నాయి? జ్ఞానమనంతం బ్రహ్మ అంటూ ఉన్నాయి. దానిని ఆ జగత్తునంతా కూడా సృజన చేయుచు తాను కదలనిది అని, అది శాశ్వతమని, అది సనాతనమని, ఆ బ్రహ్మ పదార్థాన్నే సత్యమైనటువంటిది అని, ఆ జగదధిష్టాన కారణమైనటువంటి దానిని సత్పదార్థము అని తెలియజేస్తూ ఉన్నాయి. ఇక అసత్తు అనబడేటువంటిది వికారములతో కూడినటువంటి ప్రతిబింబ చైతన్యం. అందుకే సర్వం వికారజాతం మాయా మాత్రం అన్నారు. అది ప్రతిబింబ చైతన్యమైనటువంటి జగత్తు. ఈ సత్యమైనటువంటి బ్రహ్మ పదార్థము కానీ అసత్యమైనటువంటి జగత్తు కానీ ఇవి రెండూ కూడా లేనటువంటి పదార్థమయ్యా నేను తెలియచేయబోయేటువంటిది. వీరింటిని మీరినటువంటిది సదసద్రహితమైనటువంటి పదార్థము ఏదో దానిని, ఆ పదార్థమును గూర్చి ఈ మహి కందార్థములుగాన ఇవి వినరయ్యా. అవయ్యా ఈ కందార్థాలు. ఈ జనన మరణములు పొందుచూ ఉండేటువంటి కదలక కదులుతూ ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మము కానీ దానిచే సృజించబడుతూ దానిని ఆలంబనగా చేసుకున్న ఈ ప్రతిబింబ చైతన్యమైనటువంటి జగత్తు కానీ ఇవి రెండూ లేనటువంటిదయ్యా.
కదలక కదిలేటువంటి లక్షణాలు, చలాచల లక్షణములు ఉన్నవి ఆ సద సదసత్ పదార్థమునకు. కానీ సదసద్రహిత పదార్థమునకు ఏమీ లేవు. కావున ఓ నరులారా, ఇటు గనరయ్యా, ఇటు చూడండి అయ్యా. మద్గురుదేవుని కృపతో నేను తెలియజేసేటువంటి ఘనమైనటువంటి ఈ దీక్షిత సాంప్రదాయక బోధను వినండి. వేమారు నే మిమ్ము వేడే దింతియ సుమి, నేను మిమ్మల్ని ఏమీ వేడుకోవట్లేదు. వేమారు పలుమార్లు వేల సార్లుగా మిమ్మలను ఎందుకు వేడుకుంటూ ఉన్నానంటే, ఈ సదసద్రహితమైనటువంటి పదార్థములను కందార్థములుగా నేను కూర్చానయ్యా, వాటిని మీ ముందుంచుతున్నాను. నా మీద కృప చేసి నన్ను చదువుమని మేరలివి వినరయ్యా. మీరు నా మీద దయదలచి కరుణతో అలాంటి కృప నా మీద ప్రసరింపజేసి మీరు నాకు ఆనతివ్వండి, నన్ను చదవమని చెప్పండి, నేను చదువుతానయ్యా. మద్గురుదేవుని కృపతో నేను అంది పొందినటువంటి సదసద్రహిత పదార్థం ఏదో దానిని గురించి కందార్థములుగా రచించి ఉన్నానయ్యా, దానిని చదువుతానయ్యా. నా మీద కృపతో మీరు కోరినట్లయితే మీరలు ఇవి వినరయ్యా. ఓ జనులారా, అయ్యలారా, ఇటుగనరయ్యా. ఒకసారి మీరెప్పుడూ అటు చూడటమే అలవాటైపోయినది, జగత్వైపు చూడటమే మీకు అలవాటుగా మారిపోయినది. ఒక్కసారి మద్గురుదేవుని కృపతో నేను తెలియజేసేటువంటి పరిపూర్ణ బోధను దర్శించండి అని కోరుకుంటూ ఉన్నారు భాగవత కృష్ణరావు దేశికేంద్రుల వారు. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణని అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.